ప్రజలు నిలువబడి చూచుచుండిరి. అధికారులు కూడా ఇలా అంటున్నారు, వీడు ఇతరులను రక్షించెను, వీడు దేవుడేర్పరచుకున్న క్రీస్తు అయిన ఎడల తన్ను తాను రక్షించుకునునని అపహసించిరి. అంతటా సైనికులు ఆయన యొద్దకు వచ్చి ఆయనకు చిరకనిచ్చి, నీవు యూదుల రాజువైతే నిన్ను నీవే రక్షించుకొనుమని ఆయనను అపహసించిరి. ఇతడు యూదుల రాజని పై విలాసము కూడా ఆయనకు పైగా వ్రాయబడెను. వ్రేలాడబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు గదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించమని చెప్పెను. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు కూడా అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి వానిని గద్దించెను. ఇశ్రాయేలులోని పెద్దలైన బైబిల్ పండితులు మరియు యుక్తిపరులను బాగా చదువుకున్న వారైన రోమా సైనికులు ప్రభు అయిన యేసు ఎవరో తెలుసుకొనలేకపోవుటయు మరియు తన భూమి మీద చివరి గడియలలో దొంగయు హంతకుడయుండి బైబిలు ఏమియు తెలియనివాడు ఆయన ఎవరో తెలుసుకొనుట నిజముగా ఆశ్చర్యముగా ఉన్నది. తెలివిని బట్టి, బైబిల్ జ్ఞానమును బట్టి లేక అనుభవమును బట్టి వివేచన అనేది రాదు. దానిని యథార్థ హృదయము గల వారికే దేవుడు అనుగ్రహించును. వివేచనను మనము ఏ విధముగా కలిగి ఉండగలమో శిలువ మీద దొంగ మనకు బోధిస్తున్నాడు. ఇశ్రాయేలులో ఉన్న బిషప్పులందరూ, యాజకులు మరియు శాస్త్రులందరూ ఆ దినమున శిలువ చెంత ఉండి ప్రభు అయిన యేసును అపహసించిరి. మత్తయి సువార్త 27వ అధ్యాయము 41వ వచనము గమనించండి. ఆ మార్గమున వెళ్ళుచున్న ఆ దేశములోని పెద్దలు ఆయనను అపహసిస్తూ మరియు దూషిస్తూ దేవాలయమును ఆయన పడగొట్టుననిరి. ప్రభు అయిన యేసు ఎన్నడూ ఆ విధముగా అనలేదు, కానీ తప్పుడు నిందను మోపిరి. మత్తయి సువార్త 27వ అధ్యాయము 39వ వచనము గమనించండి. ఈ దూషణలన్నిటి విషయంలో దొంగలిద్దరూ ఒప్పించబడి వారు యేసుకు వ్యతిరేకముగా మాట్లాడిరి. మత్తయి సువార్త 27వ అధ్యాయము 44వ వచనము గమనించండి. కానీ అకస్మాత్తుగా ఒక దొంగ ఆగి ప్రభు అయిన యేసుని గురించి ఇలా అంటున్నాడు, ఈయన ఏ తప్పిదమును చేయలేదు. లూకా సువార్త 23వ అధ్యాయము 41వ వచనము గమనించండి. అది అతనికి ఏ విధముగా తెలిసినది? ప్రభు అయిన యేసు తన గురించి చెప్పినట్లు ఈయనే మెస్సయ అని ఎలాగూ గుర్తించగలిగాడు? ప్రభు అయిన యేసు పక్షముగా ఎవరూ లేనప్పుడు వేరే వారి నిందలనియు అసత్యములని ఎలాగూ నిరాకరించాడు? నిప్పు లేకుండా పొగ రాదు కదా, వస్తుందా? లోక జ్ఞానమును బట్టి ఈ సామెత ప్రకారము వందల మంది ప్రజలు ఈ విధముగా నిందించుటకు అయినటువంటి కారణము ప్రభు అయిన యేసులో నిజముగానే ఏదైనా ఉండవచ్చని ఆ దొంగ అనుకుని ఉండవచ్చును. అయినప్పటికీ ప్రభు అయిన యేసులో ఏ తప్పిదము లేదని ఆ దొంగ చెప్పాడు.
తాను వినిన దానిని నిరాకరించినంతగా ఆత్మానుసారమైన మనసు గల వ్యక్తిగా ఆ దొంగ ఏ విధముగా మార్పు చెందాడు? ఎందుకనగా, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని ప్రభు అయిన యేసు చెప్పుటను అతడు విన్నాడు. లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనము గమనించండి. ఒక ప్రక్క ఆ బైబిలు పండితులలో ఉన్న అసమాధానమును, కలవరమును, ద్వేషము మరియు పగను అతడు చూచి ఉన్నాడు. మరొక ప్రక్కన ప్రభు అయిన యేసులో ఉన్నటువంటి క్షమించే ఆత్మను, తన్ను తాను సమర్థించుకోకపోవడము మరియు విశ్రాంతిని చూచి ఉన్నాడు. ఆ విధముగా ఎవరిది న్యాయమో మరియు ఎవరిది అన్యాయమో అతడు వివేచించగలిగి ఉన్నాడు. సంఘములో కూడా మనము ఈ విధముగా వివేచించవలెను. ఇద్దరు సహోదరులు లేక సహోదరులు వ్యాజ్యమాడినప్పుడు ఎవరిది న్యాయమో లేక ఎవరిది అన్యాయమో వెంటనే ఆ దొంగ వలె వివేచించగలగాలి. భక్తిహీనులు కదులుచున్న సముద్రము వంటి వారు, అది నిమ్మళింపనేరదు. దాని జలములు బురదను మైలను పైకి వేయును. దుష్టులకు నెమ్మది ఉండదని నా దేవుడు సెలవిచ్చుచున్నాడు. యెషయా గ్రంథము 57వ అధ్యాయము 20, 21 వచనములు గమనించండి. దేవుని దృష్టిలో అన్యాయస్తులుగా ఉన్నవారు వారి జీవితములలో ఎల్లప్పుడూ కూడా కలవరము మరియు అసమాధానమును అనగా అశాంతిని కలిగి ఉండి చెత్తను మరియు బురదను ఎగురవేయనట్లుగా వారి నోటితో భక్తిగల సహోదర సహోదరులకు వ్యతిరేకముగా చాడీలు చెప్పడము మరియు దూషించడము చేయుదురు. అటువంటి సహోదరుణ్ణి లేక సహోదరిని నీవు కలిసినప్పుడు దేవుడు వారిని దుష్టులని పిలుచుచున్నాడు కనుక నీవు కూడా వారిని అలాగే ఎంచవలెను. నీవు ఆ సంగతులను వివరముగా తెలుసుకున్న అవసరము లేదు మరియు ఇంకా ఎక్కువగా రుజువు కూడా అవసరము లేదు. ఆ వ్యక్తిలో ఉన్నటువంటి అశాంతి మరియు కలవరమే స్పష్టమైన రుజువు. లోకములోని కోర్టులలో న్యాయమూర్తులు రుజువులను గాలించి తీర్పు చెప్పుటకు అనేక సంవత్సరములు తీసుకొందురు. అయినప్పటికీ వారు తప్పు చేయవచ్చును. సంఘములోని వివాదములకు ఈ పద్ధతిని తీసుకున్నట్లయితే ఇరువైపులా విని ఒక నిర్ణయమునకు వచ్చుటకు మన జీవితకాలమంతయు గడపవలసి ఉండును. అయినప్పటికీ మనము తప్పు చేయవచ్చును. మరీ శ్రేష్టమైన మార్గమును దేవుడు మనకి ఇచ్చాడు. ఎవరు విశ్రాంతిలో ఉన్నారు మరియు ఎవరు అవిశ్రాంతిలో ఉన్నారు, ఎవరు తమను తాము సమర్థించుకొనుటకు నిరాకరించుచున్నారు మరియు ఎవరు ఫిర్యాదులతో నింపబడి ఉన్నారు. అప్పుడు ఎవరు నీతిమంతులో లేక ఎవరు కాదో వెంటనే నీకు జవాబు దొరుకును. శిలువ మీద దొంగ మనకు వివేచన యొక్క రహస్యమును చూపించాడు. చెవులు గలవాడిని విననిమ్ము. ప్రియమైన స్నేహితులారా, మనము వివేచన కలిగి జీవించుటకు ప్రభు సహాయము చేయమని ప్రార్థించదము. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.